Hello viewers, welcome to Vimokshi channel. ఈరోజు నేను చేయబోయేది biryani అండి. ఇది plainbiryani. Months baby దగ్గర నుంచి పండు ముసలోళ్ళ వారి వరకు అసలు స్పైస్నెస్ అనేది లేకుండా, మరీ అంత తీసేసి కాకుండా నార్మల్గా ప్లెయిన్గా ఉంటుంది. సో months baby కూడా తినొచ్చు ఈ biryani అనేది. అలాగే స్కూల్ బాక్స్లో కూడా పెట్టొచ్చు, పిల్లలకి Lunch బాక్స్లో కూడా. మనకి ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా అయిపోతుంది. దీనికి మంచింగ్కి కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఫిష్ ఫ్రై అలాగే చికెన్ ఫ్రై, ఫిష్ పులుసు ఉన్నాయి. ఒకసారి ఆ లింక్స్ కూడా చెక్ చేయండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు biryaniకి నేను one and half cup rice తీసుకున్నానండి. దీన్ని ఫస్ట్ శుభ్రంగా ఒకసారి రెండు రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. వన్ కప్పుకి మనం నానబెడుతున్నాం కాబట్టి one and half cup water సరిపోతుంది. సో నేను ఈ బియ్యం అనేది పాత బియ్యం అండి, సో ఎక్కువ ఉడుకుతుంది కాబట్టి వన్ గ్లాస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి పొయ్యి మీద. ఇప్పుడు స్పైసెస్ రెడీగా పెట్టుకోండి. ఒక అనాస పువ్వు, మూడు యాలకులు, ఒక జాపత్రి, నాలుగైదు మిరియాలు, కసూరి మేతి, ఒక పది జీడిపప్పు పలుకులు, నాలుగైదు మరాఠీ మొగ్గలు, నాలుగైదు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల గీ వేసుకోండి. biryani అనేది కింద అడుగంటకుండా ఉంటుంది. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. నేను ఎక్కువ వేయనండి, పిల్లలు తింటారని ఆయిలీగా ఉంటుందని. సో దీంట్లో ఫస్ట్ జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు గోల్డ్ కలర్లో వేగిన తర్వాత స్పైసెస్ ఒకదాని తర్వాత ఒకటి మొత్తం వేసుకోండి. ఈ స్పైసెస్ అనేది ఎప్పుడు మాడనివ్వకండి, మాడితే టేస్ట్ అనేది మారిపోతుంది, ఫ్లేవర్ మళ్ళీ చేదుగా వచ్చేస్తుంది. సో ఈ స్పైసెస్ వేసిన తర్వాత కొంచెం తిప్పుకుంటూ ఉండండి. చూసారు కదా, ఈ స్పైసెస్ అన్నీ ఒకసారి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చినాక మనం సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటట్లు చూసుకోండి. biryani అనేది ఎప్పుడు మాడకూడదండి, సో ఎప్పుడు తిప్పుకుంటూ ఉండండి మీరు. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. వచ్చిన తర్వాత దీంట్లో నేను కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే ఒలిచిన కొంచెం పుదీనా ఆకు ఇవి వేసి ఇంకోసారి తిప్పుకోండి. ఇవి కొంచెం పచ్చివాసన పోయి కొంచెం మగ్గనివ్వండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి స్టవ్ అనేది. దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే one tablespoon garam masala. Masala మీకు ఫ్లేవర్ని తగ్గట్టు వేసుకోండి, నేను పిల్లలు తింటారు కాబట్టి కొంచెమే వేస్తున్నాను. అలాగే రెండు biryani ఆకులు ఇలా కట్ చేసి వేసుకున్నాను. సో ఈ మొత్తం అనేది మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. అవి మొత్తం మగ్గిన తర్వాత మనం ముందుగా ఏదైతే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నామో బియ్యము, అవి బియ్యం పడకుండా ఆ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అనేది దీంట్లో వంపుకోండి. అప్పుడు ఆ బియ్యంలోంచి వచ్చిన వాటర్ అంతా దీంట్లోనికి వెళ్తుంది biryaniలోకి.
చూడండి, ఇలా మీరు అవసరమైతే ఏదన్నా స్ట్రైనర్ పెట్టుకునైనా లేకపోతే చేత్తో వంపేసుకోండి వాటర్ అనేది. దీంట్లోనే సరిపడంత ఉప్పు వేసుకోండి. మీరు నిమ్మకాయ ఎక్కడైనా పిండుకోవచ్చు, బియ్యం వేసినప్పుడైనా పిండుకోవచ్చు. నేను బియ్యం వేసినప్పుడు పిండుతాను. సో ఇలా మనకి బాగా పొంగులు వచ్చినప్పుడు ఇవి ఉన్నాయి కదా బియ్యం ఏదో, ఆ బియ్యం వేసేసుకోండి. సో ఈ టైంలోనే మీరు సాల్ట్ అనేది చూసుకోండి, టేస్ట్ సరిపోయిందో లేదో. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కసూరి మేతి, షాజీరా, ఒక నిమ్మకాయ బద్ద పిండుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుని తర్వాత దాన్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మొత్తం ఉడికిపోయింది biryani. నేను తీసి చూపిస్తున్నాను ఒక మెతుకు. ఇలా మెత్తగా ఉడికిపోయిందండి. ఇది పిల్లలకు కూడా పెట్టొచ్చు, మంత్స్ బేబీ కూడా తినేసేయచ్చు మె చక్కగా మెత్తగా మెదుపుకుని. అలాగే ముసలి వాళ్ళకి కూడా పెట్టొచ్చు, ఎక్కువ మసాలా లేకుండా అండి. పిల్లల స్కూల్ బాక్స్లో కూడా మీరు మార్నింగ్ టైంలో ఎటువంటి హడావిడి లేకుండా చేసేయచ్చు ఈజీగా. మీకు కూడా నచ్చితే కింద కామెంట్ చేయండి. Thank you for watching.